దుబాయ్లోని మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియంలో తన మైనపు విగ్రహం ఏర్పాటు చేయడంపై తాజాగా ఐకాన్ స్టార్ Allu Arjun స్పందించారు. మేడమ్ టుస్సాడ్స్ నుంచి వచ్చిన ఆహ్వానం చూసి తొలుత ఆశ్చర్యపోయానన్నారు బన్నీ. ఓ రోజు తాను ఆఫీస్కు వెళ్లగానే అక్కడున్న వాళ్లంతా నిలబడి తనను చూసి నవ్వుతున్నారని, ఏం జరుగుతోందో అర్థం కాక చూస్తుంటే తనకు లెటర్ ఇచ్చారని చెప్పారు. లెటర్ అయితే పూర్తిగా చదవలేదు కానీ దానిపైన మేడమ్ టుస్సాడ్స్ అని చూడగానే చాలా ఆశ్చర్యం వేసిందన్నారు. తన మైనపు విగ్రహం చూడగానే చాలా సంతోషంగా అనిపించిందన్న ఆయన అది చూడగానే తనను తాను చూసుకున్నట్లు ఉందని తెలిపారు. హెయిర్ పార్ట్ అద్భుతంగా తీర్చిదిద్దారని, తనకు సంబంధించిన మోస్ట్ ఐకానిక్ పోజ్లో తగ్గేదేలే పోజ్ ఒకటి అని అన్నారు. ప్రతి ఒక్కరూ తప్పకుండా మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియంని సందర్శించి తన విగ్రహంతో ఫోటోలు దిగాలని కోరారు. దీనికి సంబంధించిన ఓ వీడియో విడుదలైంది. పుష్ప ది రైజ్తో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు Allu Arjun. ఈ చిత్రానికి గాను జాతీయ ఉత్తమ నటుడిగా ఆయన అవార్డు సొంతం చేసుకున్నారు. ప్రస్తుతం ఆయన పుష్ప the rule షూటింగ్లో బిజీగా ఉన్నారు. పుష్ప పార్ట్ 1కు సీక్వెల్గా ఇది సిద్ధమవుతోంది. సోమవారం Allu Arjun పుట్టినరోజు పురస్కరించుకుని పుష్ప the rule teaser విడుదల చేయనున్నారు.